Hello everyone, welcome back to my channel Ma Hetvi vlogs. చాలా లాంగ్ గ్యాప్ వచ్చేసింది, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కొంచెం కొత్తగా అనిపిస్తుంది. కానీ ఏదో ఒకటి ఈ ఛానల్ అనేది రన్ చేస్తున్నా కాబట్టి దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అన్న ఆలోచనతో మళ్ళీ స్టార్ట్ చేస్తున్నా. చాలా చాలా గ్యాప్స్ వచ్చేసినాయి, మళ్ళీ రిఫ్రెష్ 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 అన్నట్టుగా స్టార్ట్ చేస్తున్నా.
వెళ్దాం అటు.
కానీ ఏ ముందుకు వెళ్ళలేకపోతున్నాను. ఏదో ఒక పని, ఏదో ఒక హడావిడి, టైం సరిపోవట్లేదు. ట్వంటీ ఫోర్ అవర్స్ సరిపోవటం లేదు నాకు ఒక రోజు. ఇంత బిజీ అయిపోతున్నాను అనుకోలేదు. ఒకప్పుడు తినామా పడుకున్నామా అన్నట్టే ఉండేది, కానీ ఇప్పుడు అలా కాదు, మా హెత్వితోనే సరిపోతుంది.
అమ్మో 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 అమ్మో
ఇదైతే మా పొలానికి వెళ్ళాము ఒకరోజు, అప్పుడు చూడాలి,
అమ్మో.
చాలా ఫన్ అనిపించింది మా హెత్వితో. ఆ ప్లేస్ని ఎక్స్ప్లోర్ చేయడం కూడా చాలా కొత్తగా అనిపించింది. ఎందుకంటే అప్పటి నుంచి మా పెళ్ళైన కాడి నుంచి వెళ్ళట్లేదు, వెళ్దాం వెళ్దాం అనుకుంటూనే అలా టైం గ్యాప్ ఇచ్చాం.
హెతి బావ్
అలా ఒకరోజు వెళ్ళిన వీడియోస్, బ్యాక్ వీడియోస్ ఇవన్నీ మళ్ళీ రీపోస్ట్ చేస్తున్నాను.
హాయ్ లాలా భీమ్లా అబలే బలే.
ఫస్ట్ ఫస్ట్ తనకు మాటలు వచ్చేటప్పుడు చిన్న చిన్న మాటలు మాట్లాడతారు కదా, అప్పుడు ఏదో లాలా భీమ్లా అనేది ఏదో ఫన్ కోసం క్లిప్ ఉంటుందని చెప్పేసి వాయిస్ ఉంచేసాను. తర్వాత నెక్స్ట్ చూపిస్తున్న కనుచూపు మేరలో కొబ్బరి చెట్లు నా సరౌండింగ్ అంతా మాదే, అంటే ఇది కూడా ఉమ్మట్లో ఉన్నది. నెక్స్ట్ ఏదో చూపించాలి వచ్చాం కదా అన్నట్టుగా చూపిస్తున్నాను తప్ప అంతకు మించి ఏం లేదు వీడియోలో. మా వీడియో కనుక నచ్చుంటే ప్లీజ్ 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 లైక్ చేసి షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ప్లీజ్ మీ సపోర్ట్ అయితే నాకు చాలా అవసరం. ఆల్రెడీ రీచింగ్ ఏముందిలే, కానీ నా ఛానల్ అలా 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 కిందకి వెళ్ళిపోతుంది కాబట్టి దాన్ని అలా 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 పైకి తీసుకురావాలన్న ఆశతోటి మళ్ళీ మీ ముందుకు వస్తున్నా. అప్పుడప్పుడు పెట్టిన ఒక్కొక్క చిన్న చిన్న వీడియో అయినా సరే లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. అలా ఒకరోజు మా పొలంలో ఒక వన్ అవర్ అలా టైం స్పెండ్ చేసి వచ్చేసాం. అయితే అవాళ ఎక్కువగా ఎంజాయ్ చేసింది ఎవరంటే మా హేత్వినే. అసలు దాన్ని చూసి మేము ఎక్కువ నవ్వుకోవడం అలా చాలా బాగా నచ్చింది ఆ రోజు. అది వీడియో పోస్ట్ చేయడానికి నాకు ఎంత టైం పట్టింది. ఎడిటింగ్ పెద్ద కష్టం కాదు, కాకపోతే టైం కుదరక.
హెతి ఇటు చూడు, హెతి ఇటు ఇటు చూడమ్మా.
ఏదైతేనే వ్లాగ్ అయితే నేను వాయిస్ ఓవర్ ఇచ్చి మొత్తాన్ని పోస్ట్ చేయడం జరుగుతుంది.
అబ్బోయ్ ఊగుతుంది.
మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.
హెత్వి ఇటు చూడు, ఇది ఇటు చూడు ఒకసారి.
అలాగే మా హెత్వి మా hetvi vlogs అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
అర్రే వీడియో.
పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you thank you so much. Thanks for the watching.